హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్ వచ్చేసింది కదా, మామిడికాయలతో 2 రకాల నిలవ పచ్చళ్ళు ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా కరెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు కానీ, జాబ్ చేసే ఆడపిల్లలకు కానీ, జాబ్ చేసే మగపిల్లలు కూడా చేయొచ్చు. ఈవెన్ ఈ కొలతలతో చేస్తే చాలా ఈజీ అయిపోయింది పచ్చళ్ళు పెట్టడం అనేది. అన్ని బజార్లో దొరుకుతాయి ఉప్పు కారం అనేవి, అవి తెచ్చుకునైనా చేసుకోవచ్చు, ఇంట్లో అయినా చేసుకోవచ్చు. గుండి వేడి వేడి అన్నంలో తురుము పచ్చడి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ దేనికైనా చాలా బాగుంటుంది. తర్వాత అలాగే ముక్కల పచ్చడి కూడా టేస్ట్ చేశాను అనమాట. టేస్ట్ ఎలా కుదిరిందో అనేది రెండు కరెక్ట్గా సరిపోయినాయి, కరెక్ట్ కొలతలు అనమాట. మీరు కూడా ఈ విధంగా ఫాలో అయిపోండి. తురుము పచ్చడికి ముక్కల పచ్చడి కోసం 2 కాయలు మాత్రమే తీసుకున్నాను. వాటిల్ని పైన ముచ్చిక తీసేసి శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేసేయండి. చాకు కానీ చేతికి కానీ కాయలకు కానీ ఎక్కడ తడైతే ఉండకూడదండి. ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకునేట్టయితే జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా, టెంక పట్టింది కాబట్టి మామూలుగా పెట్టేసుకోవచ్చు ఎక్కువ మొత్తంలోనే. ఇదిగోండి, ఇలా తురుము పచ్చడి కోసం ఇలా పీల్ ఆఫ్ చేస్తున్నాను. ముక్కల పచ్చడికి కానీ ఆవకాయ కానీ ఇలా తోలు తీయక్కర్లేదు. ఇప్పుడు క్యారెట్ తురిమేది ఉంటుంది కదా, లావు హోల్స్ ఉంటాయి కదా, అక్కడ ఈ విధంగా తురుముకోండి. టెంక పట్టింది కాబట్టి నెక్స్ట్ వీక్లో మన ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు నాకు తెలిసి. ఒకసారి మా మదర్ని అడిగి కన్ఫర్మ్ చేసుకొని అది కూడా పెట్టి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. గుండి తురిమింది 2 కప్పులు వచ్చిందనమాట. ఒక కాయ తీసుకున్నాను కదా, మా ఇంట్లో ఇవి ఎక్కువ తినరనమాట, అందుకని కొంచెం కొంచెమే పెడుతున్నాను. ఆవకాయ ఎక్కువ తింటారు కాబట్టి ఆవకాయ పెడతాను. కాకపోతే తిని చూసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మళ్ళీ పెట్టాను అంటున్నారు ఇంట్లో. మళ్ళీ ఇంకో 2 కాయలు ట్రై చేస్తే మనకి ఒక సంవత్సరం వరకు నిలవ ఉంటుంది కరెక్ట్ కొలతలతో చేస్తే. దానికి కావాల్సినవి పచ్చడికి కావాల్సినవి 2 పచ్చళ్ళకి ఉప్పు, కారం, నూనె, ఆవపిండి, మెంతిపిండి, పసుపు. దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను, అంటే హాఫ్ కప్పు కారం అనమాట. 2 కప్పులకి హాఫ్ కప్పు కారం, హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువగా సాల్ట్, అంటే 2.5 టేబుల్ స్పూన్స్ అనమాట. 2.5 కన్నా కూడా కొంచెం తక్కువ పడింది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి వేస్తున్నాను. ఆవాలు మెంతులు వేయించి చల్లారిన తర్వాత పొడిగొట్టి అది వేయండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పక్కన కొంచెం డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది, పిల్లలు ఆడుతున్నారు, సెలవులు కదా. ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదా. తిరగమూత కోసం 1 కప్పు వేస్తున్నాను. అంటే 2 కప్పులకి 1 కప్పు నూనె పడుతుందన్నమాట. నూనె ఎక్కువ ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేస్తున్నాను. ఆ బిట్టు మిస్ అయిపోయింది, అది చల్లారిన తర్వాత కలుపుకోవాలి. అది ఎలా అనేది నెక్స్ట్ ముక్కల పచ్చడి పెడతాను కదా, దాంట్లో చూపిస్తాను. ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుంటే తురుము పచ్చడి రెడీ అయిపోయింది. ముక్కల పచ్చడి కోసం ఇప్పుడు 2 కప్పులు తీసుకుంటున్నాను. ఫుల్గా 2 కప్పులు వచ్చాయి. చూసారా ముక్కలు? మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. మరీ చిన్నవైనా పర్లేదు, పెద్దవైనా పర్లేదు. మీరు ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకునేట్టయితే తురుము పచ్చడికి మీ హస్బెండ్ హెల్ప్ కానీ మీ పిల్లల హెల్ప్ కానీ తీసుకోండి. లేదంటే అవన్నీ తురవడం చాలా టైం పడుతుంది. ముక్కల పచ్చడికైతే అవసరం లేదు. 2 కప్పులు ఒక బౌల్లో వేసాను కదా ముక్కలు, మామిడికాయ ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఇందా చెప్పినట్టు కొలతలే అనమాట. దీనికి కూడా 2.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 టేబుల్ స్పూన్స్ కారం, అంటే హాఫ్ కప్పు కారం, హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి. ఇవి కూడా వేయించి పొడి చేసి అది వేసుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్పు నూనె అయితే పడుతుంది. ఒక పావు కప్పు నూనె దీంట్లో వేసి మిక్స్ చేసేద్దాము. మీరేం చేస్తారంటే ఉప్పు కారం వేయకముందు ముక్కలకి ఒక పావు కప్పు నూనె పట్టించేయండి, సరిపోతుంది. ఇప్పుడు బాణాలు కాగిన తర్వాత మిగతా ముప్పావు కప్పు నూనె కూడా వేసి వేగనివ్వాలి. 70% కాగితే సరిపోతుంది. మరి ఎక్కువ కాగిన తర్వాత అవి మాడిపోతాయి అన్నమాట. ఇదిగోండి 70% కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేస్తున్నాను. 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను అనమాట. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. మేము ఎక్కువ తినం కాబట్టి వేయట్లేదు. మామూలుగా అయితే అసలు తినం మేము, మీకోసమని వేసాను అంతే. ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను పసుపు 1 టేబుల్ స్పూన్, ముందు వేయలేదు మర్చిపోయాను. ఇప్పుడు కలిపేసుకుందాము, ఎప్పుడైనా కలుపుకోవచ్చులేండి. ఇదిగోండి నూనె బాగా కాగిన తర్వాత చల్లారనిచ్చి అప్పుడు మాత్రమే కలపాలి. బాగా చల్లారనివ్వాలి. ఇదిగోండి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. 2 రకాల పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Please like, share, subscribe my channel. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.